నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. చుండ్రు మగవారిని ఆడవారిని అందరినీ ఇబ్బంది పెట్టేస్తుంటుంది చుండ్రు. చుండ్రు తల్లో ఉంటే దురద దురద, గోకటం గోకటం. గోకినప్పుడు పొట్టులా వస్తుంటుంది, అది మొహం మీద పడుతుంటుంది. ఆ మొహం మీద పడి మొహం మీద కూడా కురుపులు వస్తుంటాయి, మోటిమలు వస్తుంటాయి. ఈ తల గోకి గోకి తల మీద పుండ్లు, తల మీద రసిగారటం. ఇక ఈ చుండ్రు ప్రభావం వల్ల జుట్టు రాలిపోతూ ఉంటుంది. ఆడవారికి కుచ్చులు కుచ్చులుగా రాలిపోతూ ఉంటుంది. ఇక మగపిల్లలేమో యుక్త వయసులోనే ఇంకా పెళ్ళన్నా కాదు, ఎంట్రుకలు ఊడిపోవటం వల్ల బట్టనెత్తి వచ్చేస్తుంటుంది. ఎంతో బాధపడుతూ ఉంటారు. మార్కెట్లో దొరికే అనేక రకమైన షాంపూలు ఉన్నాయన్నీ వాడేశారు, అయిపోయినాయి. అన్ని వాడినా కూడా చుండ్రు నయం కావట్లా, ఇంకా బాధ పెడతా ఉంది. ఇటువంటి వారికి చుండ్రు శాశ్వత నివారణ కోసం చిట్కాలు, టిప్స్, మన ఇంట్లో మనకు సహజ సిద్ధంగా లభించే పదార్థాలతో చుండ్రుని చక్కగా నివారించుకోవచ్చు. ఈ చిట్కాల్లో 3 స్టెప్స్ ఉన్నాయి. ఈ 3 స్టెప్స్ ఒకదాని తర్వాత ఒకటి పాటిస్తే ప్రయోజనం ఉంటుంది. దీన్ని వారానికి 2 రోజులు అమలు చేయాలి. మరీ చుండ్రు ఎక్కువ ఉంటే వారానికి 3 రోజులు. మొదటి దశ లేకపోతే మొదటి స్టెప్, దీంట్లో 4 స్పూన్ల బేకింగ్ పౌడర్ తీసుకోవాలి, బేకింగ్ సోడా. దీనికి క్షారగుణం ఉంటుంది, ఆల్కలైన్ అంటారు. దీనికి 2 స్పూన్ల నీరు కలపాలి. నీరు కలిపి పేస్ట్లా తయారు చేయాలి. ఈ పేస్ట్ తయారు చేసిన తర్వాత తల వెంట్రుకల్ని గోరువెచ్చటి నీళ్లతో తడపాలి. తడిపిన తర్వాత ఈ బేకింగ్ సోడా పేస్ట్ని తల మీద ఉండే చర్మం మీద రాయాలి. వెంట్రుకల మీద రాసినా ప్రయోజనం ఉండదు. ఈ చిట్కాలు కేవలం తల మీద ఉండే చర్మానికి రాయాలి కానీ పొడుగ్గా ఉండే మహిళలకి వెంట్రుకలకి రాసినా ప్రయోజనం ఉండదు. ఈ గోరువెచ్చటి నీళ్ళతో తల తడిపిన తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల పాటు 2 చేతులు పెట్టి దీన్ని తల మీద ఉండే చర్మానికి పట్టేటట్టు రాయాలి.
ఒక 10 నిమిషాలు గట్టిగా పట్టించిన తర్వాత ఈ బేకింగ్ సోడా వల్ల తల మీద ఉండే మృత కణాలన్నీ వేరుపడిపోతాయి, వెళ్ళిపోతాయి. ఇక్కడితో మొదటి దశ ముగిసింది. ఇక రెండో స్టెప్కి మనకి మార్కెట్లో రకరకాల యాంటీ dandruff షాంపూలు ఉంటాయి. మీకు నచ్చిన, మీకు తెలిసిన ఏదో ఒక కంపెనీది, నేను ఏది చెప్పదలుచుకోలేదు. యాంటీ dandruff షాంపూలు ఏదో ఒకటి తీసుకురండి. దాన్ని ఒక గిన్నెలో ఒక 4-5 స్పూన్లు తీసుకోండి. దాంట్లో 4 స్పూన్ల షాంపూ, 2 స్పూన్ల నిమ్మరసం కలపండి. నిమ్మరసంలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. దీనికి ఆమ్ల గుణం కలిగి ఉంటుంది. మొదటి స్టెప్లోనేమో క్షార గుణం కలిగిన బేకింగ్ సోడా వాడాం. ఇక్కడ ఆమ్ల గుణం కలిగిన నిమ్మరసాన్ని వాడుతున్నాం. దాంట్లో ఒక 4 స్పూన్ల నీరు, 4 స్పూన్ల షాంపూ, యాంటీ dandruff shampoo, మామూలు షాంపూ కాదు, 2 స్పూన్ల నిమ్మరసం, 4 స్పూన్ల నీరు కలిపి ఆ మిశ్రమంతో తలస్నానం చేసేయటమే. తలస్నానం చేసిన తర్వాత తలను పొడి చేసి, పొడి అయిన తర్వాత కండిషనర్ అని దొరుకుతుంది, హెయిర్ కండిషనర్ అని దొరుకుతుంది. ఆ హెయిర్ కండిషనర్ తలకు రాయాలి. ఇక రెండవ ఘట్టము, రెండవ దశ, రెండవ స్టెప్ ముగిసింది. ఇక మూడో స్టెప్పు, మూడవ దశ. దీనికి యాపిల్ సైడర్ వినెగర్ అని మార్కెట్లో దొరుకుతుంది. మార్కెట్లో మీకు తెలవని వాళ్ళు ఉంటే అమెజాన్లో మనం ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఇంటికి వచ్చేస్తుంది యాపిల్ సైడర్ వినెగార్. దాన్ని ఒక కప్పులో 4 స్పూన్లు తీసుకుని దాంట్లో 8 స్పూన్లు నీరు పోయాలి, యాపిల్ సైడర్ వినెగర్. దీన్ని మిశ్రమం తయారు చేయాలి. ఈ యాపిల్ సైడర్ వినెగర్ని నీళ్ళతో కలిపిన తర్వాత తల మీద స్ప్రే చేసుకోవాలి. మనము హెయిర్ కటింగ్ సెలూన్కి వెళ్ళినప్పుడు ఒక స్ప్రేయర్ పెట్టి మన తల మీద నీళ్లు చల్లుతాడు. అదేవిధంగా మనకు స్ప్రేయర్ బాటిల్ అంటే ఖాళీ బాటిల్స్ అమ్ముతారు. ప్లాస్టిక్ దొరుకుతాయి, గాజు దొరుకుతాయి. ఒక చిన్న స్ప్రేయర్ బాటిల్ ఖాళీది కొనండి. దాంట్లో యాపిల్ సైడర్ వినిగర్ మిశ్రమాన్ని దాంట్లో పోయండి. పోసి హెయిర్ కటింగ్ సెలూన్ ఎలా అయితే మనం చిన్నటి తుంపర్లు పడే విధంగా తల మీద చల్లుతాడో అలా చల్లుకోండి.
మరి నాకు దొరకలేదండి, ఈ స్ప్రే కొట్టే బాటిల్ దొరకలేదు, ప్లాస్టిక్ దొరకలేదు, గాజు దొరకలేదంటే పర్వాలేదు, చింతలేదు. యాపిల్ సైడ్ వినెగర్ని కప్పులో తీసుకున్నారు కదా, దాన్ని దూదితో ముంచండి. ఆ దూదిలో ముంచిన యాపిల్ సైడ్ వినిగర్ మిశ్రమాన్ని తలకు పట్టించండి. తలకంటే వెంట్రుకలు కాదు సుమా, తలపై నుండే చర్మానికి. తలపై నుండే చర్మాన్ని వైద్య పరిభాషలో స్కాల్ప్ అంటారు. అక్కడ పట్టించాలి ఓ 10 నిమిషాలు. ఇది అయిపోయిన తర్వాత టవల్తో శుభ్రంగా తుడుచుకోవాలి. ఎవరైతే ఈ 3 దశలు, 3 స్టెప్స్ క్రమము తప్పకుండా వారానికి 2 రోజులు చేస్తారో వాళ్ళకి ఫలితాలు అనేది చెప్పాల్సిన అవసరం లేదు, మీరే ప్రత్యక్షంగా దాన్ని చూస్తారు. ఇది హడావుడిగా ఆఫీస్కి వెళ్ళే సమయంలో కాదు. ఇది ఆదివారం ఒక రోజు పెట్టుకోండి, మిగతా ఇంకో రోజు సాయంత్రము ఇంటి ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం తీరిగ్గా ఉన్న సమయంలో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు పెట్టుకోండి. అట్లాగే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి, అందుకని ఆదివారం నాడు పెట్టుకోండి. సెలవు రోజుల్లో ఒక రోజు పెట్టుకోండి. మిగతాది సాయంత్రము చదువుకు వెళ్ళొచ్చిన తర్వాత కాలేజీ స్కూల్ అయిపోయి ట్యూషన్లు ఉంటే అవి కూడా అయిపోయిన తర్వాత కొంచెం కొద్దిగా సమయం కేటాయించి కొద్దిగా విశ్రాంతిగా ఉన్నప్పుడు చేయవలసిన పని ఇది. ఎవరంతకు వాళ్ళే చేసుకోవాలా, మరి ఎవరన్నా సహాయపడచ్చా అంటే తల్లి కొడుకుకి కూతురికి ఇవన్నీ కూడా వాళ్ళు చేసుకోలేరు, మీరు చేయొచ్చు, తల్లి సహాయపడచ్చు. సరే, పెద్దవాళ్ళు కూడా కొంతమంది భర్తలకి భార్య తలంటటం, వీపు తోమటం, నలుగు పెట్టటం, ఇంకా ఇప్పటికి కూడా సాంప్రదాయంగా భార్యలు భర్తలకు చేస్తూ ఉంటారు. ఆ విధంగా మనం ఎవరైనా ఒకరి సహాయం తీసుకోవటంలో తప్పు లేదు. ఇది మనంతటికి మనం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆడపిల్లలకి తల్లి, అట్లాగే మగపిల్లలకు కూడా తల్లి సహకరించవచ్చు. ఈ విధంగా చుండ్రుకి ఈ గృహ వైద్యము, చిట్కా వైద్యము, ఈ టిప్స్ పాటించిన వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు. మీరు దీన్ని ప్రయత్నించండి. దీనివల్ల ఫలితాలు ఎలా ఉంటాయో మీరే దానివల్ల ఎంత ప్రయోజనం పొందుతారో మాటల్లో కాదు, ఇది వాడిన తర్వాత దాని ప్రయోజనం ఏంటో మీకు తెలుస్తుంది.